హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. మనకు ఇన్నోవా క్రిస్టా గురించి చాలా మంది అయితే కాల్ చేశారండి నాకు. వెహికల్ డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉన్న వెహికల్ అయితే మనం వెతికి చూడడం జరిగింది. రెండు వేల పదిహేడు ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది. D L ten C J nine five one seven vehicle మనం టెస్ట్ డ్రైవ్ చేయడం జరిగింది. ఒక ఇరవై ఐదు కిలోమీటర్ పైన అయితే రావడం జరిగింది. ఓనర్ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళి వాళ్ళ సార్ నా ఆఫీస్ లో డ్రాప్ చేసి ఇక్కడ మనకు వీడియో తీసుకోమని ఛాన్స్ ఇచ్చిండు. చాలా ఒరిజినల్ ఉంది వెహికల్. ఎక్కడ కూడా మనకు ప్రాబ్లమ్ ఏంటంటే కారుకు ప్రతి ఒక్కటి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో ఉంది. ఓనర్ ఫస్ట్ లక్ష ముప్పై నాలుగు వేలు తిరిగింది. రీడింగ్ జెన్యున్ ఉంది. లోపల ఇంటీరియర్ లో మనకు చాలా కంఫర్ట్ గా చేయించుకున్నారు వాళ్ళు. ఓనర్ వాళ్ళు ఇచ్చ- ఇష్టపడి చేయించుకున్నారు. ఒకసారి మీకు లోపల బయట మొత్తం చూపిస్తాం, చూడండి. Vehicle front view, D L ten C J nine five one seven Innova Crysta. మనకు కంపెనీ ఫిట్టెడ్ క్యారల్ పైన లగేజ్ పెట్టుకోవడానికి అయితే మన కంపెనీ ఫిట్టెడ్ పైన అయితే వేయించుకోవడం జరిగింది. వెహికల్ చాలా బాగుంది. టైర్లు అన్ని మనకు ఫాగ్ లైట్ ఎక్స్ట్రా ఉన్నాయి. మనకు సైడ్ ఇండికేటర్లు అయితే మన పార్కింగ్ లో ప- పక్క పెట్టినా కూడా వేసినాం. వెహికల్ ఒకసారి చూసుకోండి, టైర్లు చాలా నీట్గా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు టైర్లు, కొత్త టైర్లు ఇవి. సాకర్లో ఎలాంటి సస్పెన్షన్లో కానీ చిన్న ప్రాబ్లం లేదు. ఇది రబ్బింగ్ పాలిషింగ్ చేస్తే ఇంకా దగా మెరుస్తుంది. కొంచెం ధూళి పట్టుకొని, దుమ్ము పట్టుకుంది, వాషింగ్ చేయలేదు కాబట్టి. డైరెక్ట్ ఓనర్ వెహికల్ కాబట్టి అయితే ముస్తాబ్ అయితే చేయరు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ప్రతి ఒక్క డోర్ గ్లాస్ అయితే చెక్ చేసిన. ఆ, మనకు ఇది two point four V version, push button start ఉంటుందండి లోపల. ఒకసారి చూపిస్తా. పుష్ బటన్ స్టార్ట్. ఒక లక్ష ముప్పై నాలుగు వేలు తిరిగింది. రీడింగ్ జెన్యున్ అండి, రీడింగ్ జెన్యున్. ఒకసారి బానెట్ కాబట్టి మీకు స్టార్ట్ చేసి ఇంజన్ చూపిస్తా ఫస్ట్, తర్వాత మొత్తం చూపిస్తా. పుష్ బటన్ స్టార్ట్ ఉంది మనకి. ఇన్నోవా మనకు కంపెనీ ఫిట్టెడ్ స్క్రీన్ ఉంది. మనకు జీపీఎస్ చిప్ ఉంటుంది. జీపీఎస్ చిప్ అంటే వితౌట్ ఇంటర్నెట్ మనకు అది జీపీఎస్ చూపెడుతుంది. జీపీఎస్ చిప్ ఉంది, మనకి చూపెడుతుంది. ప్లేస్ the స్టా క్లచ్ పట్టుకుని స్టార్ట్ అవుతుంది మొత్తం ఇన్నోవా క్రిస్టల్ అన్ని. వెహికల్ స్టార్ట్ చేసినాం. ఆటో క్లైమేట్ ఏసీ అవుతుంది. ఏసీ కూడా చిల్లు వర్క్ చేస్తుంది. డాష్ బోర్డ్ చాలా బాగుంది. మనకు యూట్యూబ్లో వీడియోస్ ఉంటే వేరే ఫోన్ ఫోన్ చేస్తున్నారు, తర్వాత అది మాట్లాడడం జరుగుతుంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ ఉంటుంది. Two point four V V version. Interior చాలా బాగుంది, చూసుకోండి. ఇంకొకటి లైటింగ్ అడిషనల్, ఇవి స్టార్ లైట్లు కస్టమర్ మాడిఫై చేయించుకున్నారు. ఇది మనకు లైట్లు లోపల నైట్లో చాలా బాగుంటుంది లుక్, చూసుకోండి. సీట్లు వచ్చేసి మనకు ఫోమ్ సీట్లు అంటారు, అంటే మెత్తగా, చాలా మెత్తగా ఉంటే కూర్చుంటే ఆ సీట్లు వేయించుకున్నారు. ఇంటీరియర్ చూసుకోండి. సెవెన్ సీటర్ ఇది. వెనకాల ముగ్గురు, ఇద్దరు, రెండు, ఐదు ప్లస్ సిక్స్ ప్లస్ వన్ డ్రైవర్తో అయితే సెవెన్ సీటర్ ఇది. మధ్యలో అవసరం ఉంటే బేబీ సీట్ వేసుకోవచ్చు. క్రిస్టా వెహికల్ మనకు మైలేజ్ పరంగా అయితే పద్నాలుగు టు పదిహేను వస్తుంది బై రోడ్ హైవేలో. ఒకసారి ఇంజన్ చూపిస్తా మీకు. Power steering, power windows, A B S brake ప్రతి ఒక్కటి వస్తుంది.
ఒకసారి ఇంజన్ చూసుకోండి. ఇంజన్ ఇంతవరకు చిన్న రిపేర్ కూడా లేదు. కుడిపక్క ఎడపక్క ఆప్రాన్లు, లెగ్స్ అన్ని చూసుకోండి నీట్గా. ఇంజన్ సౌండ్ మంచి బీటింగ్ ఉంటుందండి. బానట్ లావాడితే మనకు సౌండ్ బాగా వస్తుంది. ఇది బీటింగ్ రెండు వేల నాలుగు వందల C C two point four version కాబట్టి అంత సౌండ్ ఉంటుంది. ఇంజన్లో ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ ఏం లేదు, సస్పెన్షన్లో సౌండ్ లేదు. ఇంకా దీని ఓనర్ బండి కాబట్టి మనం వాషింగ్ అది చేయకుండా ఇట్లే ఉన్న ఇట్లే ఉన్నది. ఏదో ఇంతకుముందు రీసెంట్గా వేసినట్టు అంతే అ- అదే ఉంది. ఎక్కడ కూడా ఒరిజినల్, ఇప్పుడు మన ఒరిజినల్ క్లాస్ నెంబర్ ఇంజన్ పేరు ఇక్కడ ఉందండి. ఎవరికైనా రీడింగ్ ఏమైనా డౌట్ ఉంటే మీరు అది చూసుకొని చెక్ చేసుకోండి. బానెట్ కూడా ఒరిజినల్ ఒరిజినల్ కంపెనీతో వచ్చిన బానెట్ ఉంది. ఎక్కడ కూడా రిమార్క్ లేదు కారు. ప్రతి ఒక్క రేడియేటర్ కాంచెలి, మనకు ఇంటర్ కూలర్ కాంచెలి ప్రతి ఒక్కటి చెక్ చేసినాం. కరెంట్ బంద్ కర్. ఇంజన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, మనకు ఎలాంటి రిమార్క్ లేదు. ఒక్కసారి ఇంటి వెనకాల చూపెడతా సీట్లుగా. టైర్లు అన్ని రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు వేసిన టైర్లే ఉన్నాయి. మనకు ఎలాంటి రిమార్క్ లేదు. వెనకాల సీట్లు చూసుకోండి. సీట్లలో ఆర్మ్ రెస్ట్, కూర్చున్న వాళ్ళు ఇద్దరు మనకు లగ్జరీ కూర్చోవచ్చు ఎంత పెద్దగా ఉన్నా కూడా. బూట్ స్పేస్ బాగా మనకు స్పీ స్పేస్ అయితే బాగుంటుంది లోపల లెగ్ పెట్టుకోవడానికి. స్టార్లు మనం స్టార్ట్ చేసిన కార్ స్టార్ట్ మీద మనకు స్టార్లు వస్తాయి కార్ స్టార్టింగ్ ఉన్నప్పుడు. నీట్గా వాడుకున్నారండి కష్ట మనకు ఓనర్ అయితే కార్ నీట్గా వాడుకున్నారు. పైన ఇది ఎక్స్ట్రా అడిషనల్ షోరూంలో వేయించుకున్నారు అది. ఇప్పటివరకు అయితే డిక్కీకి అయితే పానా పెట్టలేదు. ఇది ఒరిజినల్ అండి. ఇక్కడ మనకు ఇప్పితే మాత్రం తెలిసిపోతే తెలుస్తుంది మనకి. డిక్కీ అయితే మారలేదు, డిక్కీ డోర్ కూడా మారలేదు. చూసుకోండి, మనకు నీట్ కండిషన్లో ఉంది. మనకు పంచులు కూడా కనబడుతున్నాయి నీట్గా. అన్ని ఫీచర్ ఉన్నాయి కార్కి అయితే. ప్రతి ఒక్క గ్లాసు, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ అయింది. అది ఒరిజినాలిటీ వద్దని చెప్పి సార్ వాళ్ళు వేయించుకోలేదు టైం లేక. ఒక చిన్నగా ఏంటంటే మనకు ఫుట్ ఫుట్ రెస్ట్ ఒకటి వేయించుకుని వెహికల్ ఆ ఒకటి సీసా ఫ్రంట్ సీసా ఒకటి వేసుకుంటే బండి కొత్త కార్ లెక్క ఇంటికాడ ఉంటుంది. కస్టమర్ వచ్చేసి మనకు చెప్పేది పదమూడు లక్షల తొంభై వేలు అయితే చెప్పారు. డిమాండ్ అది, ఇంకా దానికి తగ్గొచ్చు లేకపోతే చేస్తూ మనకైతే కా- వాళ్ళ ఓనర్ వాళ్ళు చెప్పారు పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్పారు. కానీ మీ- సార్ చూడండి సార్ అని చెప్తే మనకు పదమూడు లక్షల తొంభై వేలు చెప్పిండు. బార్గెనింగ్ అవుతుందండి. ఓనర్తో డైరెక్ట్ మాట్లాడి మీకు ఫైనల్ ఇస్తాం. అది చిన్న పనులు కాబట్టి అది తక్కువ అయిపోయింది రేటు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి గా- అదొకటే పలిగింది, మిగతా తప్ప అంత ఒరిజినల్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ లక్ష ముప్పై నాలుగు తిరిగింది. ఫస్ట్ ఓనర్ అండి. మీరు ఆర్సీ కార్డు కూడా మీకు అవసరం ఉన్న వాళ్ళకి ఎడదా ఎవరైతే క్రిస్టా తీసుకుంటారో. Thank you for watching Delhi Car Siddipet. Vehicle రెండు వేల పదిహేడు ఫస్ట్ ఓనర్ వెహికల్, లక్ష ముప్పై నాలుగు వేలు తిరిగింది. ప్రజెంట్ ఢిల్లీలో ఉంది.
Vehicle two point four V V version, middle version ఇది. మనకు పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Alloy wheels, A B S brake, power steering, power windows, steering automatic control, auto climate A C, touch screen with G P S map వస్తుంది. టచ్ మనకు వితౌట్ ఇంటర్నెట్. అన్ని ఫీచర్ ఉన్నాయి. వెహికల్ ఉన్న పరంగా అయితే వర్క్ నీడ్ ఒకటే ఉంది, గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. టైర్ల పర్సెంట్ ఒకసారి మళ్ళీ చూపిస్తాం, మీరు చూసుకోండి. Eighty percent to ninety percent టైర్లు అయితే రెండు వేల ఇరవై నాలుగు నాలుగు టైర్లు అయితే వేయించడం జరిగింది. టైర్లు కూడా బాగున్నాయి. ఓకే, ఎలాంటి వర్క్ లేదు. మీకు ఒక జస్ట్ గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. అందుకే ఒరిజినల్ ఉంటుంది, అట్లే ఉంచుకున్నారు sir. Okay friends, customer demand అయితే చెప్పిరు. మీకైతే ఎవరికైనా బార్గెనింగ్ ఉంటే దీని కార్ ఫోటోలో అంటే నాకు హాయ్ ఇన్నోవా క్రిస్టా అని పెట్టండి. రెండు వేల పదిహేడు మేము పెడతాండి. Thank you for watching Delhi Car Siddipet. Please like, share, subscribe.